అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో andhra style chilli chicken ఎలా చేసేదని చేసేద్దామా? సో అలాగైతే welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను అర కేజీ chicken తీసుకున్నానండి. Half K G chicken without skin. Skin ఉంటే అంత టేస్ట్ ఉండదు, స్కిన్ లేకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్క ముక్క ఈ సైజు ఉండాలి. ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని అరచెక్క నిమ్మరసం పిండుకుంటే మనకి ఉప్పు పులుపు అనేది బాగా పట్టి ఆ ముక్కలు చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత మనం వన్ అవర్ పెట్టాలి. మన దగ్గర టైం లేదంటే ఒక అరగంట సైడ్ పెట్టేసి మనం cooking చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసమని నేను ఇక్కడ ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇది ఎక్కువ కారంగా ఉన్నది కాబట్టి నేను ఎనిమిది తీసుకున్నాను. మీ దగ్గర ఉండే మిరపకాయలు కారం లేదంటే ఒక పది నుండి పదిహేను తీసుకోండి. దాంతోపాటు ఒక గుప్పుడు కొత్తిమీర తీసుకోవాలి. కొత్తిమీర కన్నా కొంచెం తక్కువ మనం పుదీనా తీసుకోవాలండి. పుదీనా ఎక్కువ తీసుకున్నామంటే ఆ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. అలాగే ఒక ఇంచు అల్లం, ఒక తెల్లుల్లి వేసుకోవాలి. దాంతోపాటు ఒక ఎనిమిది జీడిపప్పు వేసుకుని ఇలా నైస్గా పేస్ట్ చేసుకుని రావాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని తేజపత్రి, చెక్క, లవంగ, యాలక్కి వేసుకోవాలి. కొంచెం రోస్ట్ అయిన తర్వాత అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, మెంతి కూర, అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకుంటే ఆ మెంతి కూర పోపులను వేగినప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం ఊరబెట్టిన chicken ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం పొడి కొంచెం తక్కువ చేసుకోండి, ఓకేనా? ఇలా చూడండి ఎంత బాగా మగ్గింది, ఆయిల్ అనేది బయటకు తేలుతుంది కదా. ఇలాంటప్పుడు మనం రుబ్బుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర chilli chicken అంటే ఈ పచ్చిమిరపకాయలు వచ్చి నైస్గా రుబ్బరండి, బరబరగా రుబ్బుతారు. అక్కడక్కడ గింజలు తొక్కల్లాగా ఉంటుంది. కాకపోతే పిల్లలు అలాగే చిన్న పిల్లలు అలా దొరికితే తినడానికి ఇష్టపడరు కాబట్టి నేను నైస్గా పేస్ట్ చేశాను, ఓకేనా? మీకు ఇష్టం లేదంటే కొంచెం బరబరగా రుబ్బుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు గ్లాస్ నీరు వేసుకోవాలండి. నీరు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టేద్దాం. ఉడికినప్పుడు చూడండి ఆయిల్ అనేది వచ్చింది, నీరు అనేది కొంచెం దగ్గర గ్రేవీ వచ్చింది కదా. ఇలాంటప్పుడు ఒక మూడు మిరపకాయలు ఇలా స్ట్రైట్ కట్ చేసుకునేసి ఒక పచ్చి కరివేపాకు రెబ్బ వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసుకుని కసూరి మేతి కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ లాగా ఇలాగా పొడి చేసుకుని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసి మళ్ళీ లో ఫ్లేమ్లోన దీన్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టి ఉడకనిద్దాం. లాస్ట్లో నేను ఉప్పు సరిపోతుందో లేదని టేస్ట్ చూశాను, కొంచెం తక్కువైంది. ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. సూపర్గా ఉన్నదండి. మనం చపాతీ, పుల్కా, బటర్ నాన్ దేంతో తిన్నా కూడా సూపర్ కాంబినేషన్, చాలా చాలా టేస్ట్గా ఉండింది. ఈ గ్రేవీలో మనం జీడిపప్పు రుబ్బేసేసాం కదా, అలా వేస్తే గ్రేవీ కొంచెం థిక్నెస్గా వచ్చి బాగా టేస్ట్ రెట్టింపు అవుతుంది. మీకు ఈ Andhra style chilli chicken video నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.